దర్శనం కెమెరా ఈ ఫోన్ ఇక్కడికే స్టాప్, కంటిన్యూ పెడతా చూడండి. విన్నారు కదా మీరు ఇంతకుముందు జలపాతం నీళ్లు పారే సౌండ్ ఎలా వస్తుందో చెప్తున్నా కదా. ఇక్కడికి వెళ్తే మైండ్ చాలా ఫుల్ ఫ్రీగా ఉంటుంది, మైండ్ రిఫ్రెష్ అంటారే, అట్లా రిఫ్రెష్ అనుకున్న వాళ్ళు ఇక్కడికి వెళ్ళాలి. ఇంకా మేమంతా బయలుదేరింది దర్శనం దిగువ అహోబిలం, ఎగువ అహోబిలం లక్ష్మీనరసింహస్వామి దర్శనం అయిపోయిన తర్వాత ఉగ్రస్తంభం దగ్గరికి బయలుదేరాము నేను మా ఫ్రెండ్ మణికంఠ. దాదాపు ఈ ఉగ్రస్తంభంకి వెళ్ళే రూట్లో 4, 5, 5 నరసింహస్వామి టెంపుల్స్ ఉన్నాయి. ఆ 5 చూపిస్తా, ప్లస్ ఎగువ అహోబిలం దిగువ అహోబిలం కలిపి ఇక్కడ 5, అవి 2 7 అవుతాయి. ఇంకా ఒకటి పామ్లేట్ అయ్యా అని ఉంది. ఆ పామ్లేట్ అయ్యాక వెళ్ళాలంటే 1 డే పడుతుంది. మాకు ఆ పామ్లేట్ అయ్యా ఒక్కటే మిస్ అయింది, ఒక డే పెరుగుతుందని ఆ పామ్లేట్ అయ్యా ఒక్కటే మిస్ అయింది. అంటే నేనేం చూశాను, ఇంకా పామ్లేట్ అయ్య ఒక్కటే మిగిలింది. మొత్తం నేను నవనారసింహ టెంపుల్స్ వీడియో చూపిస్తా చూడండి కంటిన్యూగా. పామ్లేట్ అయ్యా ఒక్కటే మిస్ అయిపోయింది. ఇక్కడ ఫుల్ అడవి, ఎంత ఉండే అడవి అంటే అక్కడ కనీసం ఒక 5-6 మంది వెళ్ళకపోతే చాలా భయపడుకుంటూ వెళ్తారనమాట. ఆ రేంజ్లో ఉంటుంది అడవి. ఇది కూడా చూస్తున్నారు కదా, ఉగ్రస్తంభంకి వెళ్ళే రూట్లో మొదటి టెంపుల్ దగ్గరకు వచ్చాము. కాకపోతే ఆ గుళ్ళేకి, ఈ గుడి అని కాదు, ఏ గుళ్ళేకి కూడా షార్ట్ అలవ్ లేదనమాట. ఓన్లీ సాంప్రదాయ దుస్తులు, పంచి కట్టుకోను, లేకపోతే ప్యాంట్ అన్నా ఉండాలి కనీసం, షార్ట్ వేసుకోకూడదంట. మాకు అక్కడ ఉన్న స్వామి చెప్పారు. మళ్ళీ మేము టవల్ కట్టుకొని వెళ్ళాము. చూడండి మొదటి టెంపుల్ ఇదే.
ఇది బ్రహ్మాండంగా ఉంటుంది. నీళ్ళే అడిగి పోతాను. మారాలు నడిపిస్తాము పైకి ఎక్కాలంట. ఇప్పుడు వరాస్వామి అంటే ఇప్పుడు.
ఇదిగోండి ఫ్రెండ్స్, మూడవ టెంపుల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక కొద్దిగా దూరం అంటే 2-3 కిలోమీటర్లు నడిచిన తర్వాత జ్వాలా నరసింహస్వామి టెంపుల్ చూపిస్తా చూడండి. ఇదిగోండి కనిపిస్తుంది కదా, అదిగోండి జూమ్ చేసా. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళి కూడా చూపిస్తా చూడండి. ఇది వచ్చి నాలుగవ టెంపుల్. అంటే ప్రహ్లాదుడు వేడిన తర్వాత వచ్చి హిరణ్యకశిపుని చంపిన తర్వాత ఆయన ఇక్కడ చేతులు కడిగాడు అని రక్తగుండం అని ఒకటి ఉందన్నమాట. అక్కడ నీళ్ళు తాగుతూ ఉంటారు, దాని పేరు రక్తగుండం అనమాట. ఎప్పుడు నీళ్ళు ఉంటాయంట అక్కడ, చూపిస్తా చూడండి.
హిరణ్యకశిపుని చంపిన తర్వాత అక్కడ చేతులు కడిగాడంట లక్ష్మీ నరసింహస్వామి. చూస్తున్నారు కదా, ఇదే జ్వాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. అక్కడ కొండలు అయితే ఫుల్, అందులో కూలింగ్ ఎక్కువ, ఫుల్ పచ్చగా చెట్లు అయితే చాలా చాలా పచ్చగా చూస్తున్నారు కదా. వంక కొండలో నుంచి నీళ్ళు వస్తూనే ఉంటాయి ఎనీ టైం. ఇట్లా వాతావరణం అయితే ఫుల్ కూల్గా ఉంది. ఎవరైనా బ్యాచిలర్స్ వెళ్తే ఒక 5-6 మంది అన్నా వెళ్ళండి. అడవిలో కాబట్టి చాలా ఫుల్గా సైలెంట్గా జంతువులు కూడా ఉంటాయంట, జాగ్రత్తగా వెళ్ళాలి. జై లక్ష్మీనరసింహస్వామి. ఇక ఇది అయిపోయాక ఉగ్రస్తంభం దగ్గరికి వెళ్తాము, ఆ వీడియో కూడా ఉంటుంది చూడండి. ఇదిగోండి జ్వాల నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళాక అక్కడ పూజారప్ప భోజనం టైం అయిందని భోజనానికి వెళ్ళాడు. మేము ఇంకా అక్కడ స్వామిని దర్శనం చేసుకుని ఉగ్రస్తంభం దగ్గరికి బయలుదేరాం. అక్కడ కూడా చాలా కష్టంగా ఎక్కాలి, వీడియో చూడండి. ఇదిగోండి ఇంకా జ్వాల నరసింహస్వామి టెంపుల్ అయిపోతేనే ఉగ్రస్తంభం దగ్గరికి ఎక్కడం స్టార్ట్ చేసాము. అక్కడి నుంచి అక్కడ దాకా మెటికెన్ల లాగానే ఉంటుంది, ఇక్కడ మెటికెన్లు కూడా ఉండవు. ఫుల్ అంటే ఫుల్ రాళ్ళు తాళ్ళు కట్టింటారు. చూస్తున్నారు కదా రోడ్డు ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది. ఓన్లీ ఇట్లే అంతే, మెటికెన్లు ఉండవు ఏముండవు. రాళ్ళ మీద చిన్నగా నడుచుకుంటూ వెళ్తూ ఉండాలన్నమాట. ఇదే ఇంకా రూట్ అంతా కూడా. ఇదిగోండి ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇంకెట్టకేలకి నేను మా ఫ్రెండ్ ఇద్దరమే, మణికంఠ ఇద్దరం కలిసి ఎట్టకేలకు ఉగ్రస్తంభం దగ్గరికి చేరుకున్నాము. ఇంకొద్దిగా అంటే ఇంకా దాదాపు ఒక 100 మీటర్స్ అంటూ అక్కడ ఉంటుంది. ఇప్పుడు ఫుల్ హైట్లో ఉన్నాడు, 10,000 మీటర్ల ఎత్తులో ఉన్నాం అనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా సెల్ఫీ.